హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొబ్బరి పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. టిఫిన్స్లోకి అన్నంలోకి చాలా బాగుంటుందండి. దీనికి కావాల్సింది కొబ్బరి, పల్లీలు, పచ్చిమిర్చి, చింతపండు, పుదీనా, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి. ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయ్యాక ధనియాలు, జీలకర్ర వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత దాంట్లోనే పల్లీలు కూడా వేయించుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి వేగిన తర్వాత పుదీనా వేసుకోవాలి. వేసుకొని అంతా మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసిన కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుతూ ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. ఆలోపు మనము ధనియాలు, పల్లీలు వేయించి పెట్టుకున్నాం కదండి, అవి మిక్సీ పట్టేసుకుందాం. మూత తీసి అవి కలిపి స్టవ్ ఆఫ్ చేయడం అండి. చల్లారాక దాంట్లో వేసుకోవాలి. కొంచెం చింతపండు వేసుకొని నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇప్పుడు చల్లారాక ఆ మిక్సీ జార్లో వేసుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ పోసుకుంటూ మిక్సీ పట్టేసుకోవాలి. మనం టిఫిన్లోకి అయితే కొంచెం వాటర్ ఎక్కువ పోసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. అన్నానికైతే కొంచెం గట్టిగా ఉన్నా పర్వాలేదండి. నేనైతే దోశకైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అంతే అండి, పోపు పెట్టేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన కొబ్బరి పచ్చడి రెడీ. వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you. Thank you for watching.